Mithuna Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చాలా కలిసి వచ్చే విధంగా ఉంటుందని చెప్పచ్చు. సప్తమ దశమాధిపతి అయిన గురువు ద్వితీయంలో ఉచ్చబట్టున్నారు. అష్టకొరగులోను సర్వాష్టకొరగులోను మంచి బిందువులతో కలిసి ఉన్నారు. ఫైనాన్స్ పరంగా నిలదొక్కుంటారు. ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టే విధంగా చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక రంగం వైపు వెళ్ళడం కానీ, ఆధ్యాత్మికంగా ఉండడం కానీ జరుగుతుంది. ఒక కొత్త ప్రాజెక్టులో మీకు రావడం, ఎప్పటి నుంచో ఉద్యోగం మారాలని చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆకస్మికంగా అవి మీకు కలిసి వచ్చే విధంగా రావడం కూడా ఒక శుభసూచకం అని చెప్పచ్చు. అదేవిధంగా సప్తమ దశమాధిపతి గురువు ద్వితీయంలో ఉచ్చబట్టి ఉన్నారు. రాశ్యాధిపతి అయిన బుధుడు ఆరింట కుజుడితో ఉన్నారు. అయితే ప్రేమ వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు జాగ్రత్త పడాలి. చేతకు వచ్చిన సంబంధం కూడా చేజరిపే అవకాశం లేకపోలేదు. వచ్చిన సంబంధాలు పక్కన పెట్టి ఇంకా మంచి సంబంధాలు వస్తాయేమో ఎదురు చూడడం కాకుండా ఉన్న సంబంధం నుంచి చూసుకుని అండర్స్టాండింగ్ బాగుందా లేదా చూసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగింది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి సమసిపోతాయి. అవి చిన్న ఇబ్బందులు కూడా ఉండవు. మీరు ఏదైనా సరే నలుగురిలో పాటు ఉండాలి, మన పని మనం చేసుకోవాలి అనే భావన ఎక్కువగా మీకు ఉంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా తృతీయాధిపతి అయిన రవి పంచమంలో ఉన్నారు. సంతానం సంబంధించిన విషయ వ్యవహారాల్లో కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉండే అవకాశం కూడా లేకపోలేదు. ఎవరైతే గర్భిణీ స్త్రీలు కన్సీవ్ ఉన్నారో ఇబ్బందికరమైన వాతావరణం కూడా లేకపోలేదు. కాబట్టి జాగ్రత్త వహించడం చెప్పదగినది. అదేవిధంగా వ్యాపార సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. రియల్ ఎస్టేట్, సాఫ్ట్వేర్ రంగం సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. రైతులకు అంత అనుకూలంగా లేదు. ఈ మధ్యకాలంలోనే మన రెండు రాష్ట్రాల్లోనూ వర్షాలు బాగా పడ్డం, పంట నష్టం కూడా జరిగింది. కూరగాయలు అధిక ధరలు కలిగి ఉంటాయి. కొంత నష్టపోయినా కొంతవరకు బెనిఫిట్ ఏదో ఒకటి వచ్చిందని భావన కూడా ఏర్పడుతుంది. ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు మన చేతిలో ఉండవు. భగవత్ సంకల్పం, రోజు పరమేశ్వరుని దండం పెట్టుకొని మన పని మనం చేసుకోవడం చెప్పదగిన సూచన. అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాల కోసం ఎన్నో ఏళ్ళ నుంచి కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఇంటర్వ్యూల దాకా వెళ్ళి వెనక్కి వెళ్ళే అవకాశాలు కూడా లేకుండా మంచి ఉద్యోగం రావడం చెప్పదగింది. ప్రభుత్వం సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూలంగా ఉంటాయి. అదేవిధంగా ఫ్లాట్ కానీ ఇల్లు కానీ కొనుగోలు చేసే అవకాశం లేకపోలేదు. హౌసింగ్ లోన్ కానీ పర్సనల్ కానీ మంజూరు అవుతుంది. నలుగురిలోనూ మనకంటూ గుర్తింపు ఉండాలి, మనకంటూ ఒక ఇల్లు ఉండాలి అనే భావన మీకు తక్కువగా ఉంటుంది. ఒకరు చెప్తేనే మీరు చేయగలుగుతారు. కానీ మనకి ఎలా ఉన్నా సరే మనకి ఎలాగే ఉందాం అనే భావన ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే ఫ్యూచర్ ప్లానింగ్ అనేది చేసుకోవడం చెప్పదగిన సూచన. ఖర్చులు తగ్గించుకోవడం చెప్పదగిన సూచన.
ఆరోగ్యరీత్యా ఎటువంటి ఇబ్బంది లేని వాతావరణం ఉంటుంది. కుటుంబంలోని ఒక మంచి వాతావరణం నెలకొంటుంది. బంధువర్గంతో కూడా విభేదాలు లేకుండా చూసుకుంటారు. వివాహ ప్రయత్నాలు చేసుకునే వారికి మంచి సంబంధం కుదురుతుంది. ద్వితీయంలో కుటుంబ స్థానంలో గురువు బలంగా ఉన్నారు, ఉచ్చబట్టున్నారు. కుటుంబ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ కావచ్చు, శుభకార్యాలు కావచ్చు చేసే అవకాశాలు గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థి విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ముఖ్యంగా ఈ ఎంబీఏ, ఫినాన్స్, చార్టెడ్ అకౌంట్స్ ఈ సెక్టర్స్ వరకు చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూల పడవు. ఎందుకంటే భాగ్యంలో రాహు అంత అనుకూలంగా లేదు. ఒక పని ముందుకు వెళ్దామనుకుంటే అది వెనక్కి రావడం, పరిపరిగా మనసు అటు ఇటు పాడవడం, ఏం చేద్దామన్న ఆలోచన లేకుండా ఉండడం ఇటువంటివి జరుగుతుంటాయి. అయితే ఆకస్మిక ప్రయాణాలు, ఆకస్మిక ధనలాభం, ఆకస్మిక అవకాశాలు కూడా లేకపోలేదు. ఏదైనా సరే ఈశ్వరేచ్ఛ. ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. మంచి అవకాశాలు కలిసి వచ్చే విధంగా గోచరిస్తోంది. సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా మీకు సానుకూలంగా ఉంటుంది. అదేవిధంగా నూతన ఉద్యోగ ప్రయత్నం కలిసి వస్తుంది. ప్రయత్నం లోపం లేకుండా మీ ప్రయత్నాలు మీరు ప్రారంభించండి, ఫలితం అదంతా అదే వస్తుంది. పది మందికి సహాయంగా ఉండాలి, పది మందిలో మనకు గొప్ప అవసరం లేదు, నాకు నేనుగా ఉంటే చాలు అనే భావన ఎక్కువగా ఉంటుంది. ఏదైనా దానం చేస్తే గుప్తదానంగా చేయాలి తప్పితే కానీ మన పేరు ప్రఖ్యాతుల కోసం చేయకూడదు అనే భావనతోటి మీరు కొన్ని దానాలు కూడా చేయగలుగుతారు. ఈ కార్తీక మాసంలో దీపదానం చేయండి, మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి మీకు. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, అదేవిధంగా ఉదయం సాయంత్రం కార్తీక దీపం పెట్టడం అనేది చెప్పదగినది. కుదిరితే ఈ కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతము, రుద్రాభిషేకం చేయించుకోండి, మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు గ్రీన్. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.